Hi friends, good morning. చాలా రోజులైంది కదా వీడియో అప్లోడ్ చేయక, కొంచెం మొబైల్ ప్రాబ్లం ఉండే అయిపోయింది. యాక్చువల్లీ ఏంటంటే మా డాడీతోని ప్రతిసారి అంటూనే, నువ్వు ఇంత కష్టపడి ఎంతోమందికి హెల్ప్ చేసినావు, ఎన్నో చేసినావు, కానీ ఒక్కడు కూడా నీకు హెల్ప్ చేస్తలేరు, అవసరమా నీకు? నేను మా తమ్ముడు ప్రతిసారి ప్రతిసారి అనేటోళ్ళు ప్రతిసారి అనేటోళ్ళు నీకు అవసరం, ప్రతి ఒక్కరిని హెల్ప్ చేస్తావు అది ఇది. ఈవెన్ ఎంత ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా ఒకసారి ఏమైంది, వాళ్ళ కంపెనీలోనే నేపాల్ నేపాల్ నుంచి వచ్చిండు అన్నట్టు కొత్తోడు కొత్తోడు వాళ్ళకి ఇవి ఎక్కువ ఉంటాయి కదా కొండ ప్రాంతాలు కదా. సో వాళ్ళ మ్యా ఏదో అయింది, వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ బ్రదర్ మ్యారేజ్కు వెళ్తుండగా ఆ లోయలో పడిపోయింది కారు. వాళ్ళు స్పాట్ డెడ్, వీళ్ళ ఫాదరు మదరు ఎవరో మదరు కోమాలో ఉన్నారు. ఆ సిచ్యువేషన్లో వీడు కొత్తగా వచ్చింది ఇక్కడ, మన దగ్గర రూపాయి లేదు. ఎంతోమంది హెల్ప్ చేశారు వాళ్ళ కంపెనీ నుంచి. సో వాళ్ళందరూ ఇచ్చారు. నేను అన్న నాకు అనిపించింది అన్నట్టు, నేను అనలేదు మా డాడీతో, నీకు మన సిచ్యువేషన్ చక్కని లేదు, నువ్వు వానికి ఎందుకు పైసలు ఇచ్చినావు అది. సో ఆ విధంగా ఎన్ని రకాలుగా ఇంకా నార్మల్గా హెల్ప్ చేసిండు ఎన్నో ఇక్కడ ఆయన అందరికీ. మేము అనేవాళ్ళం ఎందుకు ఇంత అవసరమా నీకు అని. మా డాడీ ఒకటే అన్నాడు, మనం ఒకరికి హెల్ప్ చేస్తాం, మనకు వేరే వాళ్ళు హెల్ప్ చేస్తారు, అది ఏ రకంగా కానీ ఏ ఎప్పుడో ఒకప్పుడు. ఓకే, మన నిజాయితీ మన మంచితనం అనేది ఏదో రోజు మనకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. అది తెలుసుకున్న సత్యం అది నిన్న నిజం. అది నేను అసలు అసలు ఫస్ట్ స్ట్రైక్ అయింది అదే మా డాడీ చేసిందని. నువ్వు హెల్ప్ చేసినావు, నీకు ఆన్ the spot return రాకు, ఇప్పుడు కాకపోతే నీ క్రిటికల్ సిచ్యువేషన్లో నీకు తెలియకుండానే నీ పక్కన ఉన్న వాళ్ళే వాళ్ళు చేస్తారా అని కూడా వాళ్ళే షాక్ అయ్యేంత రేంజ్లో హెల్ప్ చేస్తారు. అది నిజంగా అది గ్రేట్, నిజంగా అది చెప్పుకోలేను, బట్ చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పటి నుంచి నేను కూడా నాకు వీలైనంత వరకు హెల్ప్ చేస్తా పక్కా, ఏదైనా సరే మనం ఎంత సిచ్యువేషన్లో ఉన్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా పక్కా హెల్ప్ చేస్తా, what ever it is, మన స్థాయికి తగ్గట్టు చేస్తా పక్కా, చేయడం మాత్రం పక్కా. ఇది నేను లైఫ్లో ఒక మంచి మంచి గుణపాఠం, I mean సత్యం, అది ట్రూత్నెస్ అనేది. ఆయన ఇంకోటి, నువ్వు నిజాయితీ నిలబడ్డప్పుడు కష్టం సుతం సలం కొట్టిపోతుంది గ్యారంటీగా. ఇది నిజం. నీ సైడ్ తప్పు లేదు, నీ సైడ్ అన్నీ కరెక్ట్ ఉన్నప్పుడు, నువ్వు స్ట్రాంగ్ నిలబడ్డ ఉన్నప్పుడు నీ వెనక ప్రతి ఒక్కరు ఉంటారు, పక్కా ఉంటారు. అది చాలా లైఫ్కి. నీ మంచితనం, నీ క్యారెక్టర్, నీ నీకు సపోర్టివ్గా మనుషులు వచ్చిర్రు నిన్ను చూసి అంటే అంతకుమించి ఏముంది సక్సెస్ జీవితంలో. నేను లైఫ్లో ప్రతిసారి అనుకుంటాను, ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతుండ్రు, ప్రతి ఒక్కడు లైఫ్లో సక్సెస్ సక్సెస్ అవుతుర్రు, వాళ్ళ పేరెంట్స్కి ఈ మంచి రేంజ్లో చూసుకుంటుర్రు, వాళ్ళని ఇక్కడ తీసుకుపోతుర్రు అక్కడ తీసుకుపోతుర్రు, మనం ఇంకా ఈడనే ఉన్నాం అని ఒక ఫీలింగ్ ఉండే. సక్సెస్ అంటే డబ్బా డబ్బులు సంపాదించి పెద్ద పొజిషన్కి రావడం కాదు, మన మంచితనంతో మన క్యారెక్టర్తో పది మందిని మనసులో గెలుచుకోవడం గొప్ప. అది చాలు ఆ జీవితానికి. నిజంగా ఎప్పుడైనా ఎవరైనా సరే మీకు ఎంత కెపాసిటీ ఉంటే అంతవరకు రూపాయి ఉంటే రూపాయి సేఫ్, డబ్బుల గురించి అని కాదు, ఏ రకంగా అయినా హెల్ప్ చేయండి. అది ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా ఏదో ఒక క్షణం పక్కా అది రివర్స్ రిటర్న్ జరుగుతుంది గ్యారంటీ. ఆ రకంగా కానీ ఏ రకంగా అయినా సరే నీ నా లైఫ్ అంతే, ఇక నా లైఫ్ ఖతం అయిపోయింది, లేకపోతే నాకు ఎవడు హెల్ప్ చేయడు, నాకు ఏ లైఫ్ ఇంతేనా అన్న సిచ్యువేషన్ పక్కా ఏ ఏ రకంగా అయినా. సో అది కొన్ని సంఘటనలు జీవితంలో మర్చిపోలేను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.